దేశ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ వందేళ్లకు పైగా విశేష సేవలు అందించిందని విశాఖ కాంగ్రెస్ పార్టీ నగర అధ్యక్షుడు గంప గోవింద్ అన్నారు. కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై ఎనిమిదవ వ్యవస్థాపక దినోత్సవ వేడుకలు గురువారం విశాఖ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా ఎన్నో మార్పులు తీసుకొచ్చిందన్నారు. ఉపాధి హామీ పథకంతో పాటు గ్రామాల్లో తాగునీటి పథకాలను అందించిందన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నాయకత్వం, రుద్రరాజు గారి నాయకత్వం, రుద్రరాజు గారి నాయకత్వం. ఓకే, పదండి, రైట్ రైట్ పదండి. రమణ గారు, మీకు వైస్ ప్రెసిడెంట్ చేసాం సార్. వరకు నూట ముప్పై ఎనిమిదో సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక దినోత్సవ కార్యక్రమాలు ఈరోజు ఇంత సెలబ్రేషన్ చేసుకున్నామంటే సంక్రాంతి ఎప్పుడో రాలేదు, ఈ రోజు నుంచే వచ్చిందని ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉత్సాహంగా ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు విశాఖ జిల్లా కాంగ్రెస్ తరపు నుంచి సెలబ్రేషన్ స్టార్ట్ అయ్యడం అయితే జరిగింది. అందులో ఈరోజు ఈ ఉత్తరాంధ్రకు సంబంధించినంత వరకు రేపు రానున్న కాలంలో విశాఖ జిల్లా కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి అన్ని వార్డుల్లో కూడా కమిటీలు వేయడం అయితే ఆల్రెడీ అప్రూవల్ అయితే అయిపోయింది. రేపు ఈ ఆర్డర్ కూడా తీసుకుంటున్నాం. జిల్లా కాంగ్రెస్ కమిటీలు అలాగే వార్డు కమిటీలు కూడా ఇవ్వడం అయితే జరిగింది. కాబట్టి అలాగే ఇంకా ఈ పండగను ఉత్సాహంగా చేసుకోవాలని ప్రతి ఒక్కరిని కో విశాఖ జిల్లా కాంగ్రెస్ తరఫున కోరడం అయితే జరిగింది. ఈరోజు మా ఏఐసిసి అధ్యక్షులు కాంగ్రెస్ పార్టీలో మాట ఇస్తే తప్పే వ్యక్తి మాత్రం కాదు. ఎందుకంటే ఆయన అనేక సందర్భాల్లో మా మా ఎంతోమంది ఎన్నో ప్రభావాలు పెట్టిన ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉండి కాంగ్రెస్ పార్టీలో ఇది కాంగ్రెస్ పార్టీలో కంటిన్యూ అవుతుంది. అలాగే మా పీసీసీ అధ్యక్షులు గిరిగి రుద్రరాజు గారు కూడా కాంగ్రెస్ పార్టీలో పుట్టి కాంగ్రెస్ పార్టీలో ఎదిగి ఈ రోజు వరకు కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం నిత్యం పోరాడుతూ పనిచేస్తున్న వ్యక్తి మా పీసీసీ అధ్యక్షులు గిరిగి రుద్రరాజు గారు. అలాగే ఈ ఉత్తరాంధ్ర సంబంధించి విశాఖపట్నం జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా నేను ప్రతి నిత్యం కూడా కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఎంతోమంది ఈ భవనం నుంచే స్టార్ట్ అయ్యి ఒక ఎమ్మెల్యేగా, ఎంపీగా, మంత్రిగా అయ్యారు. కానీ ఈరోజు ఎవరు కాంగ్రెస్ పార్టీని పట్టించుకునే దాఖలాలు లేవు. దానికి ఉదాహరణగా నేను జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా అయిన తర్వాత మా రుద్రరాజు గారు మా ఆశీస్సులతో ఈరోజు ఇంత వర్క్ అయితే కాంగ్రెస్ పార్టీని ఇంత అభివృద్ధి చేయడం అయితే జరగడం అయ్యింది. కాబట్టి అదేవిధంగా ఉత్తరాంధ్రకు సంబంధించి విశాఖపట్నం సంబంధించినంత వరకు కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా తిరుగుతూ పాదయాత్ర చేసి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి రాష్ట్రంలో దేశంలో కూడా అధికారంలో రావాలని ప్రతి కార్యకర్తను కోరడం అయితే జరిగింది. కాబట్టి అలాగే ప్రతి ఏరియాలో కూడా మేము కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెప రావాలని అన్ని వార్డు వార్డు ప్రెసిడెంట్లకు, జిల్లా కాంగ్రెస్ సెక్రటరీలకు, వైస్ ప్రెసిడెంట్లకు అందరికీ అయితే కోరడం జరిగింది. కాబట్టి అలాగే.
మాట ఇస్తే తిరగలేని పార్టీ ఏదైనా ఉందనేది కాంగ్రెస్ పార్టీ, ఆ మిగతా పార్టీలా కాదు. ఈ రోజున తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్లో పుట్టి ఆయన పదవులు అనుభవించి ఈరోజు ఆయనకి నచ్చిన ఎన్టీ రామారావు గారితో పార్టీ పెట్టించి అందులోకి వెళ్ళిపోయిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు, నక్కజిత్తులు చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఈ ఈరోజు ఎవరు దగ్గుబాటి పురంధేశ్వరి గారు, ఆవిడ కాంగ్రెస్లో, ఆవిడ తెలుగుదేశంలో పుట్టి కాంగ్రెస్లోకి వచ్చి సెంట్రల్ మినిస్టర్గా, ఎంపీగా పో అధికారం అనుభవించి ఈరోజు ఇష్టారాజ్యంగా ఒక దు దుర్మార్గమైన పార్టీలోకి వెళ్ళిపోయి, బీజేపీ పార్టీలోకి వెళ్ళిపోయి ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ మై అధ్యక్షురాలుగా ఈరోజు వ్యవహరిస్తుందంటే ఆవిడే కళ్ళు మూసుకొని వ్యవహరిస్తుంది కాబట్టి ఆవిడని కూడా గుర్తు చేసుకోవాలి. ఆవిడ బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు, వాళ్ళ ఆయన ఏ పార్టీలోకి వెళ్దామనే చూసే వ్యక్తి వెంకటేశ్వర దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు. వాళ్ళ కొడుకు రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీలో పో ఎమ్మెల్యేగా పోటీ చేసిన వ్యక్తి. ఒక ఇంటిలో ముగ్గురు పోటీ చేసిన వ్యక్తులు. ఎందుకంటే టీడీపీ అలాగే.